మనకి ఈ లోకం కంటే స్వర్గలోకం బెటరేమో ఇలా ఉంటూ ఉంటుంది. కొంతమంది స్వర్గలోకం అనేది సుఖపడేది ఇక్కడే పడదామంటారు. కానీ ఆ లోకం ఈ లోకం అన్నీ భ్రాంతిని తెలిసి ఏ లోక సుఖానికి ఆశించకుండా అన్నిటినీ వైరాగ్యంతో పక్కకి విడిచిపెట్టి శమదమాది గుణములతో ఆత్మవిచారణ మార్గంలో ఉండేవాడిని మనం వేదాంత మార్గంలో ఉన్నవాడు అంటాం. దీన్నే మన నిత్యానిత్య వస్తు వివేకము, యహాముత్రార్థ భోగ విరాగము, సాధన చతుష్టయము ఇత్యాదులని చెప్పారు కదా భగవానుడు. అది తెలుసుకుని ఆ మార్గంలో, అదంతా వేదాంత మార్గం అండి. అంటే ఏది చెప్తే విసుగొస్తుందో, బోరు కొడుతుందో దాన్ని వేదాంత మార్గం అనేదురు. కానీ దానిలో ఆనందిస్తుంటారు పెద్దవాళ్ళు. అతి క్లిష్టమైనది అదే, కానీ అది పట్టుకున్నవాడు గట్టివాడు. కానీ వేదాంత మార్గమే ముక్తికి హేతువు అని అంటారు కనుక సన్యాసి అందుకు తెలివైన వాడే ఇవన్నీ సన్యసించి విడిచిపెట్టి దీన్ని విచారణ చేస్తూ ఉంటాడు. కనుక ఆ మార్గం వాళ్ళది. అలాగే అన్నిటి యందు వైరాగ్యం కలిగి, అది మహావైరాగ్యం, మామూలు వైరాగ్యం కాదు. ఏదో ప్రవచన వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం, ఇలాంటి వైరాగ్యాలు కాదండి. అంతే కదా. ఆవిడ తిట్టిందని ఒకరోజు వైరాగ్యం కలుగుతుంది, ఏమిటి సంసారం అని. మళ్ళీ రేపటి ప్రేమగా మాడితే వైరాగ్యం పోతుంది. ఇక్కడ ఇలాంటి వైరాగ్యం కాదు, వివేకజనిత వైరాగ్యం. వివేకంతో ఏది నిత్యమో ఏది అనిత్యమో తెలుసుకుని అనిత్యమునందు విరక్తి కలిగి నిత్యమునందు పట్టు అందరికీ దొరకదు కదా. మేము ప్రయత్నిస్తున్నాం, కానీ సన్యసనాది ఆ సన్యాసి మార్గంలో ఉన్నవాడికి జరుగుతుంది. కనుక అది చాలా గొప్పది, కానీ అది సాధ్యం కాదు. అంత వైరాగ్యం అవి తేలికవుతాయా? అది కూడా కావట్లేదు. కనుక శివశంకర మామవ పార్వతీపతే, నిన్ను శరణు వేడుతున్నాను. అటు ఆ మార్గం, ఇటు ఈ మార్గం, ఇన్ని కూడా మాకు అలభ్యంగా ఉంది. పోనీ ధ్యాన మార్గం చాలామంది అంటూ ఉంటారు. సన్మహనీయమీస తవ సావయవం వపురీస సాగమం చిన్మయ విగ్రహస్య పరిశీలనమీశ్వర మే భవేత్ కథం త్వన్మయ భావనాతు హృది నాస్తి హి నాస్తి నాస్తి మే జన్మ నిరర్థకం హి శివ శంకర మామవ పార్వతీపతే. ఇప్పుడు వేదాంత మార్గం కష్టమని తెలిసిపోయింది, కర్మ మార్గం కూడా కష్టమని తెలిసిపోయింది. పోనీ చక్కగా నీ రూపం ధ్యానిద్దాం అని కూర్చుంటే అదేమి గొప్ప మార్గమా? అది కష్టంగానే ఉంది. సన్మహనీయ అని మాట వేశారు. సన్మహనీయ అంటే సత్పురుషుల చేత పూజింపబడే స్వామి, అంటే అంత సంలక్షణం ఉంటేనే వాళ్ళని పూజించగలరు. నా వంటి వాడు ఎక్కడా? తవ సావయవం వపురీస సాగమం, నీ యొక్క అవయవ సహితమైన రూపముని ధ్యానిస్తాం. అది ఎలా ధ్యానించాలి? మన ఇష్టానుసారం ధ్యానించడానికి లేదండి. భగవద్ రూపం ధ్యానించుకోవాలి నిజమే, కానీ ఇష్టానుసారం ధ్యానించుకోకూడదు. మన సూట్ వేసుకుని కూర్చున్నట్టు ఇలా నువ్వు అనుకున్న రూపంతో ధ్యానించకూడదు. దానికి సాగమం అన్న మాట వేశాడు చూడండి, అత్యద్భుతమైన మాట. భగవద్ రూప ధ్యానం శాస్త్ర సమ్మతంగా ధ్యానించాలి. అంటే భగవంతుడికి ఎలా రూపం ఉంటుంది అని శాస్త్రం వర్ణించింది, దాన్ని ఆగమం అంటారు. మీరు ఏ మంత్రం జపం చేస్తారో ముందు ధ్యాన శ్లోకం చెప్తారా లేదా? అరుణాం కరుణాతంగితాక్షిం శాంత పద్మాసనస్థం శాంతాకారం భుజగశయనం అంటే అర్థం ఏంటి? నువ్వు ధ్యానించాలి రూపాన్ని, చదవడం కాదు ఇక్కడ. ఆ రూపాన్ని అలా ధ్యానించి తర్వాత స్తోత్రము మంత్రము అనుష్ఠానం చెయ్యు అని పెద్దవాళ్ళు చెప్పారు ఇక్కడ. అలా రూపం నిర్దేశించి శాస్త్రం చెప్తుంది, అది మనం ఊహించేది కాదు. అయితే మనం చూడలేం కనుక ఊహిస్తున్నాం, కానీ ఏదుందో దాన్ని ఊహించాలి, మనం లేని దాన్ని ఊహించకూడదు.
అది శాస్త్రం వర్ణించింది. ఋషులు ఆ రూపాన్ని చూసి ఇలా ఉంటుంది ఆ రూపము, అది ఈ మంత్రానికి ఇలా నిర్దేశింపబడింది, దీనికి ఇలా చేసుకో అని చెప్పారు ఇక్కడ. కానీ సాగమం అంటే ఋషులు దర్శించి శాస్త్ర ప్రకారంగా భగవద్ రూపంలో నిర్దేశించారు. ఆ రూపములు ఎలాంటివి అంటే మనలాంటి మృణ్మయ శరీరాలు కావు, అవి చిన్మయ విగ్రహాలు. మృణ్మయం చిన్మయం, మన శరీరాలు మృణ్మయాలు, ఈశ్వర శరీరం చిన్మయం. అంటే ఈశ్వరుడికి నిజానికి శరీరం ఉందా? భక్తులను అనుగ్రహించడం కోసం ఒక అద్భుతమైన సగుణ సాకార రూపాన్ని ఆయన స్వీకరించాడు. దివ్యమంగళ విగ్రహం, నిరాకారుడే సాకారుడయ్యాడు. ఎందుకు? మనం ధ్యానించుకోవడం కోసం. అది ఋషులకు తపస్సు చేత దర్శనమిచ్చి వాళ్ళు చక్కగా వర్ణించి చెప్పారు. ఈ వర్ణించిన దాన్ని ధ్యానించండి రా నాయనా అని బోధించారు. అదే హిందువులకి శివుడన్నా, దక్షిణామూర్తి అన్నా, నటరాజన్నా, రాముడన్నా, krishna రూపం స్ఫురిస్తుంది. అవి మనం కల్పించుకున్నవి కావు, ఋషులు దర్శించినవి. అందుకే సాగమం, అది చిన్మయ విగ్రహస్య. ఎన్ని అందమైన మాటలు చూడండి. సాగమం సావయవం వపుహు, వపు అంటే శరీరము, చిన్మయ విగ్రహం. అలాంటి నీ స్వరూపాన్ని ధ్యానించాలి. అది దాని రెండింటికంటే సులభంగా ఉంది కదండి. అటు వేదాంత మార్గం కష్టం, కర్మ మార్గం కష్టం. ఈ మార్గం భగవద్ రూప ధ్యానం భక్తిలో ఒక ప్రధానమైన అంశం. అది చేద్దాము అంటే అది కూడా నిలబడట్లేదయ్యా. ఆ రూపధ్యానం చెయ్యాలనేటప్పటికల్లా మనసు పరిపరి విధాలు పోతూ త్వన్మయ భావనాతు హృది నాస్తి హి నాస్తి నాస్తి మే, ఆ రూపంతో తాదాత్మ్యం చెందగలిగేటువంటి భావనా బలం నాకు లేదు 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 అంటున్నాడండి. ఇవి నిజానికి సాధకుడైన ప్రతి జీవుడు ఏడుస్తూ భగవంతుడి ముందు చెప్పుకోవాల్సినవి. అయితే సాధన చేయకుండా రోజులు గడిచిపోతున్నా పర్వాలేదనే వాడికి శ్లోకాలే అక్కర్లేదు. తరించాలని ఎవరికైనా అనిపిస్తే వాడు నిజంగా భగవంతుడి ముందు నిష్కపటంగా చెప్పుకోవలసినవి. ఇదే నువ్వు గొప్పవాడు అనుకో, 10 మంది అనుకోవాలని అనుకోకు. వాడు అవునా ఇంత పని చేశారా అంటాడు ముందు, వెనక ఏడు సేవలు అంటాడు, వెనక్కి వెళ్ళిపోతాడు. ఇది లోకం, గుర్తుపెట్టుకోండి. కానీ వాళ్ళ మెప్పు కోసం ఎప్పుడూ ప్రయత్నించకూడదు. మనం నిజంగా జీవన పరమార్థం పొందాలి అంటే ఉన్న మార్గములు ఎలా ఉన్నాయో చూడాలి. ఏ మార్గంలోనూ నా అంతట నేను వెళ్ళలేను, అది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే మన గ్రంథాలు ఎలా ఉంటుందంటే భగవంతుడిని నిరాకారుని చెప్తూనే వెంటనే సాకార అంటారు. మీరు చదివే లలితా సహస్రంలో నిరాకార నిరాకుల అంటారు. ఎప్పుడు అంటారు? చంపక శోక పున్నాగ సౌగంధిక లసత్కచ నుంచి పాదాల వరకు వర్ణించిన తర్వాత నిరాకార అన్నారు. కొంచెం బుద్ధి ఉండద్దు చదివినప్పుడు. ఎంత ఆకారం వర్ణించి నిరాకారం అంటావేమిటయ్యా అని అడగద్దు రాసిన వాడిని, కనబడలేదు. కానీ అంటే నిరాకార అయినా మన కోసం సాకారగా కనబడుతుంది. కానీ నిరాకారంలో ఏకమే, సాకారంలో అనేకం. ఒకడు అమ్మవారు అంటాడు, ఒకడు శివుడు అంటాడు, ఆ శివుడిలో మళ్ళీ నటరాజు, ఇన్ని భేదములు. నిజానికి ఇవన్నీ మనల్ని అనుగ్రహించడం కోసం భగవంతుడు స్వీకరించాడు, కొట్టుకోవడం కోసం కాదు ఇక్కడ. అలాంటి నీ సాకారము చిన్మయము సాగమము సావయవం వపుహు. దాన్ని అలా ధ్యానిద్దామన్నా కూర్చుంటే కొంతసేపటికల్లా ఎటో పోతుంటుంది. తన్మయ భావన హృదయంలో లేదు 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 స్వామి. దాన్ని తాదాత్మ్యం చెప్తే బాగుంటుంది, కానీ జరగట్లేదే. దీన్ని బట్టి ఏమనిపిస్తుంది? జన్మ నిరర్థకం హి, జన్మే వ్యర్థం అనిపిస్తున్నది. అటు మంచి కర్మ చేయలేకపోతున్నాను, ఇటు వేదాంత విచారణ గట్టిగా చేయలేకపోతున్నాను, ధ్యాన మార్గంలో నీతో తాదాత్మ్యం చెందలేకపోతున్నాను.
ఇవంతా కూడా తన తప్పిదాన్ని, తన అసహాయతని పరమాత్మ ముందు వ్యక్తపరిచి నువ్వే దిక్కయ్యా, నువ్వే నడిపించుకో అని శరణు వేడేటువంటి అద్భుతమైన భావాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. అలాంటి పరమేశ్వరుడితో నేనేమీ చేయలేకపోయాను స్వామి, నీకు తరించేది ఒక్కటి చేయలేదు. పురాణములు ఎన్నో చెప్తూ ఉంటాయి, ఇది చేస్తే బాగుపడతారు, అది చేస్తే బాగుపడతారు, వింటూ ఉంటాం. ఒక్కసారి కూడా చేయలేదు నేను నా జీవితంలో. పాదయుగం కదాచిదపి బాలతయా తవ నార్చితం మయా వేదమహం న శాస్త్రమపి వేద్మి తవేశ్వర నస్తుతి కృత వాదరతోహం అల్పగృహ వాసనయా నితరామహర్నిశం సాదరమాసు వీక్ష శివశంకర మామవ పార్వతీపతే. పాదయుగం కదాచిదపి నార్చితం, నీ పాదపద్మాల్ని ఎప్పుడూ పూజించలేదు. ఎందువల్ల? బాలతయా. బాలతయ అంటే తెలివి లేకపోవడం వల్ల, చిన్నతనం వల్ల అని మాత్రం అర్థం చేసుకోవడం లేదు, బుద్ధి వికసనం లేకపోవడం వల్ల నీ పాదాలు నర్చించడం లేదు. పోనీ శాస్త్రములు తెలిసి నేను స్తోత్రం చేయాలంటే శాస్త్రాలు తెలియాలి, అవి తెలియవు నాకు. వేదమహం నా శాస్త్రమపి వేద్మి, వేదములు కానీ శాస్త్రములు కానీ తెలియవు. తవ ఈశ్వర నస్తుతి కృత, కానీ వేదాది శాస్త్రాలు తెలియవు కనుక స్తోత్రాలు చేయట్లేదు. మనం తెలిసి చేసే స్తోత్రం వేరు, ఏదో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడారు, బాలమురళి గారు పాడారని చేసే స్తోత్రాలు వేరు. అంటే విన్నాం కనుక అంటున్నాం, కానీ భావం మనకేమీ తెలియదు. భావం తెలియంటే శాస్త్ర సంస్కారం అని ఉండాలి, కానీ అవి నాకు లేవు కనుక స్తుతి లేదు, పాదపూజ లేదు. ఈ రెండూ లేవు సరికదా అంటే భగవంతుని పూజించకుండా, స్తోత్రములాదులు పారాయణ చేయకుండా, ఏ సాధన చేయకుండా చేసే పని ఏమిటంటే వాదరతోహం. అదండి.